హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం అండి. అలాగే రాజానగరం పక్కన కలవచర్ల అని విలేజ్ అండి మంది. ఆల్రెడీ ఇందులో ఉన్నవన్నీ తూర్పు జాతి పుంజులు. ఇవి ధరలు వచ్చేసరికి మనకి 3500 నుంచి 6000 వరకు ఉంటాయండి ధరలు. వీటికి ముఖ్యంగా ఏంటంటే మన దగ్గర మనది రీసేలు. మన దగ్గర కోడిపుంజు తయారీ అనేది ఏమి ఉండదండి. మన దగ్గరికి కోడిపుంజు వచ్చిందా అమ్మేసామా అనేదే ఉంటుంది. అలాగే వీటి తాలూకా డీటెయిల్స్ అయితే మాత్రం మీకు ఫొటోస్ వస్తాయి చూసారా, ఆ ఫొటోస్ దగ్గర రేటు అన్నీ ఉంటాయి. మీకు మార్జిన్ అనేది పెద్దగా ఏం తగ్గదండి, ఒక 300-400 రేంజ్లో తగ్గుతుంది. బాగా పెద్ద పుంజు 6000 గట్రా ఉంది అయితే ఒక 500-600 వరకు మనం చేయడం జరుగుతుంది. అంతకని ఎక్కువ తగ్గించడం అయితే అవ్వదు. ఎందుకంటే మన రీసేలు. దానివల్ల ఏంటంటే మనకి ఒక 30-40 పుంజులు మన దగ్గరకు వచ్చినప్పుడు 15 వేస్ట్ అవుతాయంటే వేస్ట్ మనం తీసేస్తాం తప్ప అది మీకంటూ మనం పంపించాం. ఇందులో ఏది కూడా మీకు అన్నీ కూడా ఇంటికి షాపు కానీ కోడి కానీ ఏది కానీ సరే అంత క్లియర్గా ఉంటుంది. ఓన్లీ బరువులు గట్టా మీరు పెంచుకోవాలి, అంతమించి ఇంకే ప్రాబ్లం ఉండదు. అలాగే రెడీమేడ్గా కట్టుకోవడానికి అయితే చిన్న చిన్నవి అయితే రెడీమేడ్గా కట్టుకోవచ్చు మీరు. కొద్దిగా పెద్ద మంది వేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా తయారు చేసుకోవాలి. అలాగే నేను వాట్సాప్లో మీకు వీటి తాలూకు తప్పనీళ్ళు పెడతాను, అవి మీకు సాటిస్ఫై అయితేనే మీరు దాన్ని నాకు రిటర్న్ చేస్తే మీకు ఫోటో పెడతాను నేను. ఆ తప్పనీళ్ళు నచ్చకపోతే వదిలేసేయండి. ఎందుకంటే మనం బ్యాచ్ తీసుకొచ్చిన వెంటనే ఒక పావు గంట అరగంట కూడా గ్యాప్ ఇవ్వకుండా మనం ఆ తప్పనీళ్ళు పెడతామండి. అప్పుడు ఎందుకు పెడతామంటే అలాగా మనకి వీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల ఎన్ని వరకు అయితే అన్ని వరకు ఖాళీ అయిపోతాయి మనకి గాబులు. దాని గురించి ఈ పెట్టమారు కలర్ గురించి తెప్పించామండి. అందుకే వెయిట్ తక్కువ ఉన్నా సరే రేట్ ఎక్కువ ఉంది. మీకు డిఫరెంట్ కలర్స్ ఎప్పుడు కూడా కొద్దిగా రేట్ ఎక్కువ పడుతుందండి. మేము తెచ్చే దగ్గర రేట్ ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు రేట్ ఎక్కువ పడుతుంది. డేగలు కాకిడేగలు అయితే అంత రేట్ ఉండదు. అలాగే మీరు ఎవరైనా కొద్దిగా బయట తిరిగి ఓపికగా తెచ్చుకునే వాళ్ళు ఉంటే మన దగ్గర కొనకండి. ఎందుకంటే మన రీసేల్ కాబట్టి మా లాభం వేసుకుంటాం కాబట్టి మీరు ఇబ్బంది పడతారు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా పడతాయి. మీకు సమయం అనుకూలించక బయట నుంచి కోడి తెచ్చుకోవడానికి టైం లేని వాళ్ళు మన దగ్గర కొనుక్కుంటే మీకు పర్ఫెక్ట్గా పంపిస్తాము, ఉన్నది ఉన్నట్టు చెప్తాం, మీకు ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. అదండి. మీకు ఎక్కువగా ఇది ఏంటంటే జాబ్స్ చేస్తూ కోళ్ళు తెచ్చుకోవడానికి వీలుగా లేని వాళ్ళకి మన ఛానల్ సూట్ అవుతుంది. అదండి. తర్వాత మనవి ఏది కూడా ఇది బాగుంటుందని చెప్పేసి మీకు అప్పచెప్పడమే ఉండదండి. మీకు తప్పనీళ్ళు పెట్టిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకుంటారండి. అలాగే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా, రాజమండ్రి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ దగ్గర ఏమైనా ఒక మంచి పుంజు అండి, ఒక 20,000 రూపాయల పుంజు ఏదైనా బలంగా ఉన్న పుంజుని తెచ్చి మన దగ్గర టెస్ట్ చేసుకుని దానికి సమాధానం చెప్పినట్టు ఉంటేనే మీరు వచ్చి తప్పని పెట్టుకుని చూసి తీసుకెళ్ళొచ్చండి ఇక్కడి నుంచి కూడా. అదండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకైనా ఆన్లైన్లోనైనా ఎవరికైనా సరే మనం చెప్పేది ఏంటంటే అండి, రేట్ అయితే పెద్ద డిఫరెన్స్లు ఏమి ఉండదు. నేను ఒక 4000 చెప్తే 3000కు వస్తుందా, 3200కు వస్తుందా, అంత డిఫరెన్స్ అయితే ఉండదు. ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ బేరం సెట్ అవ్వక మీరు వెళ్ళిపోవాల్సి ఉంటుంది వెనక్కి. అది మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను ముందుగా చెప్తున్నాను అదండి. నెక్స్ట్ రీసేల్ వాళ్ళు ఎందుకు కొనుక్కోవద్దన్నాం అంటే, వాళ్ళు పాపం మన దగ్గర కొనుక్కుని ఏదో రూపాయి వస్తుందని చూస్తారు. కానీ రూపాయి కాదు, డబ్బులు పోకుండా ఉంటే డబ్బులు వచ్చినట్టే మీకు. అదండి. ఎందుకంటే కోడిపుంజుల గురించి ఆల్రెడీ మనం 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది ఎలా ఉంటుందంటే, మనకు అన్ని ఆరోగ్యంగా బతుకున్న అంతా బాగుంటే, అన్ని ట్రాన్స్పోర్ట్లో కరెక్ట్గా ఉంటే మనం చేసిన కష్టానికి ఫలితం దొరుకుతుందండి. ట్రాన్స్పోర్ట్లో చనిపోయినా, లేకపోతే మనకి ఏదైనా వైరస్లో చచ్చిపోయినా సరే మన అసలుకి లాస్ వస్తుంది ఇవి. అది అందుకని చెప్పేసి నేను ఎవరి దగ్గరికైనా సరే రీసేల్ చేసుకున్న వాళ్ళు మన దగ్గర కొనకండి. ఎందుకంటే మీరు ఇబ్బంది పడతారు. నేను నా డబ్బులు నేను ఎలాగ తీసుకుంటాను, మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడతారు. అలాగే చాలామంది చిన్న కుర్రోళ్ళు తాపి పని గట్రా చేసుకున్న వాళ్ళు మన దగ్గర కోడిపుంజులను అడుగుతున్నారు. వాళ్ళు కూడా ఈ వీడియోలు చూసి వీటిని చూసి మీరు అట్రాక్ట్ అయిపోయి డబ్బులు పాడు చేసుకోకండి. చిన్న కోళ్ళు కొనుక్కునేటప్పుడు మీరు లోకల్లోనే కొనుక్కోండి. అవి ఎందుకు ఇలా చెప్తున్నామంటే, మీకు 2000కు వచ్చే పుంజు నేను ఒక 400 లాభం వేసుకుంటాను. 2400, బస్సుకు 300, 2700, అంటే మీకు 700 రూపాయలు తేడా వచ్చేస్తుంది కోడిపుంజు దగ్గర. అవి మీకు వేస్ట్ అవుతాయండి. అది మీకు చెప్తున్నాను. అలాగే ఏ పుంజుకైనా మీరు నేను పెట్టిన రేటుకి మీరు మా మైండ్లో 700 ఎక్కువలా కనబడుతుంది మీకు, అంతకన్నా ఎక్కువేం కనబడదు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు గట్రా ఉంటాయి కాబట్టి. అదండి. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నామంటేనండి, మీకు బేరం ఆడే వాళ్ళకి చిన్న క్లారిటీ కోసం నేను చెప్తున్నానండి. డిఫరెంట్ కలర్ ఖచ్చితంగా ఎక్కువ రేటు ఉంటుందండి. ఇప్పుడు బేరం ఆడకుండా ఎవరు తీసుకోరు, కానీ నేను పెట్టేది రీజన్గా పెడతాను కాబట్టి దానికి నేను ముందుగా చెప్తున్నానండి. మనం ట్రాన్స్పోర్ట్లో గట్రా అయితే పర్ఫెక్ట్గా చేసేస్తామండి, ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు, ఎవరికి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ట్రాన్స్పోర్ట్ టైమింగ్లు ఎలా ఉంటాయంటే, మీకు ట్రావెల్స్ను మాకు తెలిసిన లారీలు అయితే మీకు పర్ఫెక్ట్గా కోడ్ అందుతుందండి. మీరు అర్జెంటుగా మాకు పంపించేయండి దేనికో దానికంటే, కోడ్ ఏమైనా మిస్ అయినా, ఎవరైనా తీసుకుపోయినా, అదే ఇప్పుడు తెలియని వెహికల్కి ఇచ్చినప్పుడు వాళ్ళు తీసుకుపోయినా సరే, అలాగే మీకు వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా మాకు ఎటువంటి సంబంధం ఉండదు. మేము చెప్పిన బస్సుకి మేము వేసామంటే ఖచ్చితంగా మీకు కోడ్ మీకు చేరినంత వరకు రెస్పాన్సిబిలిటీ మాదనమాట. అదండి. మీకు బాక్స్లోని కోడికి ఏమైనా చనిపోయినా సరే, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే మొత్తం నష్టం మేమే భరేస్తాం అనమాట. అలా కాకుండా మీరు ఈ బండికి ఇవ్వండి ఆ బండికి ఇవ్వండి అంటే అది అప్పుడు ఎటువంటి నష్టం జరిగినా మీకు రూపాయి అనేది వెనక్కి రాదండి. అది కూడా చెప్తున్నాను. అలాగే ఎవరు కూడా అడ్వాన్స్లు కొట్టకండి, ఫుల్ పేమెంట్ కొట్టి ఓకే చేసుకోండి.